దేశం బయట ఉన్నవాడు ఎలాంటి ఉగ్రవాదైనా ఎంత పెద్ద శత్రువునైనా మనం ఎదుర్కోవచ్చు. కానీ అంతర్గతంగా ఉన్నటువంటి శత్రువుల్ని, అంతర్గతంగా ఉన్నటువంటి ఈ రక్త మాంసాలతో పుట్టినటువంటి ఇక్కడ ఉన్నటువంటి విదేశీ భక్తుల్ని మనం ఎదుర్కోవడం చాలా పెద్ద తతంగం, చాలా పెద్ద కష్టం. ఇప్పుడు అదే మన దేశాన్ని పట్టి పీడిస్తున్నటువంటి పెద్ద క్యాన్సర్. మేడుపండు చూడు మేలిమయ్యుండు, పొట్టవిప్పు చూడు పురుగులుండు, అదే పరిస్థితి ఈరోజు భారతదేశంది. భారతదేశం చుట్టూ ఏదైతే ప్రాణాలకు వడ్డీ ఈ సైన్యమైతే ఆహర్నిశలు కాపలా కాస్తున్నారో, మేరా భారత్ మహాన్ అంటున్నారో, ఈ లోపల ఉన్నటువంటి పురుగులు ఉన్నాయి కదా, ఈ పురుగుల్ని ఏరకపోతే, ఈ పురుగుల్ని తీసి పారేయకపోతే మన దేశం ఇంకా చాలా క్లిష్ట పరిస్థితుల్లోకి వెళ్ళిపోతుంది. ఇలాంటి పది పాకిస్తాన్లు ఎదురుగా వచ్చినా వడ్డొచ్చు, కానీ ఇలాంటి పనికిరాని పందులు ఇక్కడ ఉన్నాయి చూడు, ఈ దేశంలో ఉన్నటువంటి పందులు గనక మనం ఏరకపోతే ఇంకా ఈ దేశం పూర్తిగా నాశనం అయిపోతుంది. ఈ రోజు మనం పాకిస్తాన్కి వెళ్లాల్సినటువంటి సింధు జలాలు, జీలం, సీనబ్ ఈ ఉపనదులతో వెళ్తున్నటువంటి నీటిని మనం ఈ రోజు ఆపేసాం. ఎందుకు ఆపేసాం? పహల్గామ్ దాడిలో ఇరవై ఆరు మంది అమాయకుల్ని చంపేసినప్పుడు ఎవడికి లేగనటువంటి నోరు, ఎవడు మెదపనటువంటి నోరు ఈ రోజు పాకిస్తాన్కి నీరు ఆపేస్తే మాత్రం ఈ రోజు చాలా మంది నోర్లు లేస్తున్నాయి, చాలా మందికి దాహం వేస్తుంది ఈ భారతదేశంలో. పాకిస్తాన్ అక్కడ దాహంతో చచ్చిపోతుంటే ఇక్కడ చాలా మంది దాహం కేకలు వేస్తున్నారు. ముఖ్యంగా కలకత్తాలో సిపిఐ ధర్నాలు చేస్తుంది, ర్యాలీలు చేస్తుంది పాకిస్తాన్కి నీరు ఇవ్వాలని. ఇలాంటి వాళ్ళని రోడ్డు మీద నిల్చోబెట్టి కొట్టాలి, రాళ్లతో కొట్టాలి మనం. లేకపోతే ఈ రోజు పరిస్థితులు ఇంకా దారుణంగా తయారవుతాయి. ఈ రోజు ఇరవై ఆరు మందిని పహల్గామ్లో చంపేశారు. రేపు మనం మన ఇంటికి వచ్చి మనల్ని చంపేసినా చంపేస్తారు. అప్పుడు కూడా ఈ సిపిఐ వచ్చేసి చాలా ఆనందంగా మళ్ళీ పాకిస్తాన్కి వెళ్లాల్సినటువంటి నీటి కోసము, పాకిస్తాన్కి వెళ్లాల్సినటువంటి వాటాల గురించి మాట్లాడుతుంది తప్ప ఈ పహల్గామ్ గురించి మాట్లాడే ప్రసక్తి లేదు. అంతెందుకు సిపిఐ నారాయణ మొన్నే అన్నాడు కదా, యుద్ధం చేయకూడదు, ఉగ్రవాదులు ఏదో చేశారు కాబట్టి ఉగ్రవాదుల మీద మాత్రమే మన పోరు ఉండాలి తప్ప పాకిస్తాన్పై ఎట్టి పరిస్థితుల్లో కూడా యుద్ధం చేయకూడదని చెప్పాడు. దానికి చాలా మంది ఆయన్ని తిట్టి పోశారు, కుక్కను కొట్టినట్లుగా కొట్టిన విధంగా అయితే మాట్లాడారు. కానీ కొంతమందికి సిగ్గురాదు. ఇప్పుడు సిపిఐ ఇప్పుడు పశ్చిమ బెంగాల్లో ఈ విధంగా ధర్నాలు చేస్తుందంటే పశ్చిమ బెంగాల్ పరిస్థితి ఎలా ఉందో మీరు ఆలోచించుకోండి. అక్కడ హిందువుల్ని ఊచకోత కోసినా సరే అడిగే నాదుడే లేకుండా పోయాడు. ఈరోజు షాజహాన్ లాంటి వాళ్ళు మూడు వందల మంది ఉన్నారు అక్కడ. షాజహాన్ అంటే ఇంతకు ముందు చూపించాం కదా, మూడు వందల మహిళల్ని మానభంగం చేయడమే కాకుండా కొన్ని వందల ఎకరాల్ని కబ్జాలు చేసి కోట్ల కబ్జా చేశాడు. వాడు ఎవడు తెలుసా? మళ్ళీ బంగ్లాదేశ్ నుండి వచ్చినటువంటి ఒక రోహింగ్యా ముస్లిం. ఇలాంటి వాళ్ళని పెంచి పోషిస్తున్నటువంటి ఈ మమతా బెనర్జీ, మమతా బేగం ఎవరైతే ఉన్నారో ఈవిడ పాకిస్తాన్ కంటే చాలా పెద్ద ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల్లో పశ్చిమ బెంగాల్ని నెట్టేసింది. అంతెందుకు కలకత్తాని కూడా స్వాధీనం చేసుకోవాలని మొన్న ఒక ఇస్లామిస్ట్ అన్నాడు కదా, బంగ్లాదేశ్కి చెందినటువంటి వాడిని ఈవిడ కనీసం వ్యతిరేకించకపోగా బంగ్లాదేశ్లో పశ్చిమ బెంగాల్ని కలిపే ప్రయత్నాలు అయితే ఈవిడ చేస్తున్నట్లుగా అయితే తెలుస్తుంది పరిస్థితులు చూస్తున్నట్లయితే. మరి సిపిఐ చేస్తున్నటువంటి పని ఏంటి ఈరోజు? అందుకే కదా ఆ పార్టీని లేకుండా చేసేశారు. అయినా సరే ఈ కుక్కల్ని కొట్టినట్టు మనం కొట్టకపోతే ఈ కుక్కల్ని కుక్కలు కాదు, సారీ, కుక్కలు మళ్ళీ ఫీల్ అవుతాయి. కాబట్టి ఈ గాడిది ఏమన్నాలో అర్థం కావట్లేదు ఈ వెధవల్ని. ఈ వెధవలకి ఈ జంతువుల పేరు పెడితే అవి ఫీల్ అవుతాయి. పాకిస్తాన్కి నీరు వెళ్ళలేదని వీళ్ళు ధర్నాలు చేస్తున్నారు, ర్యాలీలు చేస్తున్నారు అంటే కాళ్ళు చేతులు అక్కడికక్కడ తీయకపోతే తీవ్రమైనటువంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది మనం.